Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 16, 2022 నాటి current affairs discuss చేద్దాం. సో మరి జూలై 16, 2022 నాటి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేస్తే మొదటి అంశం ఇందులో సో మనకి Telangana government, so government of the Telangana and UNDP అంటే United Nations Development Programme, so ఒక కొలాబరేషన్ రావడం జరిగింది. ఒక అంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం సో తెలంగాణ రాష్ట్రంలో మరి వ్యవసాయంలో ఉపయోగపడే విధంగా, సో వ్యవసాయంలో రైతులకు ఉపయోగపడే విధంగా వాతావరణ పరిస్థితులపైన సరైన అంచనా వేయడం, అంతేకాకుండా వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంట విధానాలను మార్చుకోవడం, పంట విధానాలని ప్రోత్సహించుకోవడం, ఇలాంటి అంశాలతో ఒక యుఎన్డిపితో కొలాబరేషన్ చేయడం జరిగింది. యుఎన్డిపితో ఒక అవగాహన ఒప్పందాన్ని చేసుకుంటున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. సో మరి ఏ విషయంలో పర్టికులర్గా అంటే డిక్రా అని చెప్పేసి అంటాం. ఏంటి డిక్రా అనేది? Data in climate resilient agriculture అంటే ఏంటంటే ఒక యుఎన్డిపి అభివృద్ధి చేసినటువంటి యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అభివృద్ధి చేసినటువంటి డాటాను తీసుకోవడం. అంటే ఓన్లీ వ్యవసాయంలో వాతావరణ పరిస్థితులే కాకుండా వ్యవసాయంలో నూతన విధానాలు కానీ, అంటే పాలసీస్ ఆఫ్ the ఒక అగ్రికల్చర్ యొక్క నూతన పాలసీస్ని వివిధ దేశాలు ఎలా ఉన్నాయి అలాంటి విషయాలపైన. ఫర్ ఎగ్జాంపుల్ నెదర్లాండ్స్లో జీరో హంగర్ ల్యాబ్ అనేది ఉంది. అక్కడ నెదర్లాండ్స్లో చేస్తున్నటువంటి జీరో హంగర్ ల్యాబ్లో ఒక ఉన్న డేటాని ఇక్కడ యూటిలైజ్ చేసుకోవడం. అంతేకాకుండా మనకు హైదరాబాదు కేంద్రంగా పటాన్చెరులో ఇక్రిసాట్ అనే సంస్థ ఉంది, International Crop Research Institute for the Semi Arid Tropics అంటున్నాం. దానికి సంబంధించిన డేటాను దానికి సంబంధించినటువంటి డేటాను ఆ విధంగా తీసుకోవడం, దాన్ని ఇక్కడ పాటించడం. అంతేకాకుండా ఇప్పుడు హైదరాబాద్లో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది, వారు చేసినటువంటి ఒక శాస్త్రీయ పరిశోధనల్ని అవలంబించడం, ఇవన్నీ ఒక సంయుక్తంగా చేసుకొని యుఎన్డిపి కొలాబరేషన్తో సంయుక్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సో వ్యవసాయంలో సో మరి ఒక మరిన్ని నూతన విధానాల్ని చేసి మరి రైతుకి ఒక లాభసాటి ఒక వ్యవసాయాన్ని అందించాలి అని చెప్పేసి ఒక ప్రధానమైన ఉద్దేశంతోనే తెలంగాణ ప్రభుత్వం యుఎన్డిపితో కొలాబరేషన్ కావడం జరిగింది. ఒక అవగాహన ఒప్పందం అనేది చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మనకి ఎగ్జామినేషన్లు ఆడడానికి ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయంలో నూతన విధానాలను, అంతేకాకుండా రైతులకు లాభసాటి వ్యవసాయాన్ని అందించే ఉద్దేశంతో, మరి అంతేకాకుండా రైతులకి ఉపయోగపడే విధంగా ఈ వాతావరణ పరిస్థితులపైన సరైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వడానికి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రింది ఏ ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ ఒక ఒప్పందం చేసుకుంది ఆ సంస్థతో అన్నప్పుడు యుఎన్డిపి. యుఎన్డిపి అంటే ఏంటి అంటే United Nations United Nations Development Programme అని చెప్పేసి అంటామండి. యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటామండి. అంతేకాకుండా ఈ యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఈ సంస్థ ప్రతి సంవత్సరం కూడా మనకి మానవాభివృద్ధి నివేదికని ఇస్తుంది అనమాట. హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ని, ఈ యొక్క మానవ అభివృద్ధి సూచిని విడుదల చేసే సంస్థ కూడా యుఎన్డిపి అనమాట. ఎందుకోసం అంటే యుఎన్డిపి దగ్గర ఎన్నో సంబంధించినటువంటి సంస్థలు ఉన్నాయి, అనుబంధంగా కొలాబరేటర్గా ఎన్నో ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి డాటాను కూడా, ఆ పాలసీస్ని కూడా తెలంగాణ గవర్నమెంట్ యూజ్ చేసుకునే విధంగా ఈ అవగాహన ఒప్పందం అనేది చేసుకోవడం అని జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్రిసాట్ ఉంది, International Crop Research Institute for the Semi Arid Tropics. So మరి ఇక్రిసాట్ ఎంతో కృషి చేస్తుంది, ఈ యొక్క ఉష్ణమండల మెట్ట పంటలపైన విశేషంగా కృషి చేస్తుంది. సో వాటికి సంబంధించిన డాటాని యూజ్ చేసుకోవడం. అంతేకాకుండా ఇక్రిసాట్ సంస్థ కృషికి లాస్ట్ ఇయర్ అయితే 2021 సంవత్సరానికి ఇక్రిసాట్ సంస్థకి ఆఫ్రికన్ ఫుడ్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. ఇటీవల కాలంలో ఇక్రిసాట్ సంస్థ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం ఉంది అనమాట. 50 ఇయర్స్ అయినటువంటి సందర్భం ఉంది. ఇలాంటి సంస్థల యొక్క సంబంధించినటువంటి అనుభవాలని, ఆ సంబంధించిన పాలసీస్ని, వాళ్ళ యొక్క పరిశోధనని ఒక రైతులకు ఉపయోగపడే విధంగా చేసుకోవడమే సో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం యుఎన్డిపితో ఉన్నటువంటి ఒక ఒప్పందంలో విశేషాలండి. ఓకేనా? సో ఇది ఒక ఇంపార్టెన్స్ అయిన అంశంగా చూసుకోవాలి. ఒక్కోసారి మరి తెలంగాణ ప్రభుత్వం యుఎన్డిపి కొలాబరేషన్లో డిక్రా అనే దాంతో డాటాను యూజ్ చేసుకోవాలనుకుంటే what is డిక్రా అంటే డాటా ఇన్ క్లైమేట్ రీసైలెంట్ అగ్రికల్చర్గా పిలుస్తామండి. సో అదొక ఇంపార్టెన్స్ అయిన విషయం. ఎందుకోసం అంటే తెలంగాణ ప్రభుత్వం రైతులకి మరి ఒక రైతు బంధు లాంటి పంట పెట్టుబడి సహాయ పథకాన్ని ప్రారంభించడం, అంతేకాకుండా ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని పూర్తి చేయడం జరిగింది. సో తద్వారా తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇప్పుడు గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పెరుగుతున్న పరిస్థితి, అంతేకాకుండా పంట సంబంధించినటువంటి ఆహార ధాన్యాల దిగుబడి కూడా పెరుగుతున్న సందర్భం మనకు కనబడుతూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం యుఎన్డిపితో ఇలా ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. ప్రజెంట్ అయితే మరి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఎవరున్నారంటే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రారంభించినటువంటి రైతు బంధు కార్యక్రమం కానివ్వండి, మిషన్ భగీరథ కార్యక్రమం కానివ్వండి, మిషన్ కాకతీయ లాంటి కార్యక్రమాలు కూడా సో మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో ప్రశంసలు అనేది రావడం జరిగింది. పర్టికులర్గా రైతు బంధు ప్రోగ్రామ్ని ప్రపంచ ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ కూడా ప్రశంసించిన సందర్భాలు ఉన్నాయని చెప్పేసి చెప్పవచ్చు అనమాట. సో ఇది మనకి తెలంగాణ ప్రభుత్వం యుఎన్డిపి మధ్య కొలాబరేషన్ అయినటువంటి విషయం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఒక అవార్డు అండి, మదర్ తెరీసా మెమోరియల్ అవార్డు. మరి మదర్ తెరీసా, సో మరి Saint Mother Teresa memorial award ఎవరికి ఇచ్చారు 2021 సంవత్సరం కంటే? సో మనకి ఇద్దరు పర్యావరణవేత్తలకు ఇచ్చారు. సో ఒకరు దియా మిర్జా, మరొకరు Afroz Shah. So Dia Mirza not only ఈమె ఒక ఎన్విరాన్మెంటలిస్ట్, సో ఆమె ఒక మిస్ ఏషియా పసిఫిక్ టైటిల్ కూడా గతంలో సాధించారు అందాల పోటీల్లో. అంతేకాకుండా పర్యావరణంతో ఒక పర్యావరణ రంగంలో విశేషమైన కృషి చేస్తున్నారు. ఆమె బాలీవుడ్ నటిగా, సో మరి ఎన్నో సినిమాలు కూడా, అంటే సినిమా నటిగా కూడా ఎన్నో సినిమాలు కూడా నటించడం అనేది జరిగింది దియా మిర్జా. మరి వీరికి దియా మిర్జా, అంతేకాకుండా Dia Mirza United Nations Sustainable Development Goals ప్రచారకర్తగా, అంతేకాకుండా యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అంటాం, ఐక్యరాజ్య సమితి పర్యావరణ సంస్థ అని చెప్పేసి అంటాం, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్, ఆ సంస్థకి ప్రచారకర్తగా, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏదైతే సుస్థిరాభివృద్ధి లక్ష్యాల అవగాహన ప్రచారకర్త కూడా దియా మిర్జా పనిచేస్తుంది. సో అఫ్రోజ్ షా వీరు పర్యావరణ రంగానికి విశేషంగా కృషి చేస్తున్న నేపథ్యంలో United Nations of Environment Programme Afroz షాకి ఓకేనా ఛాంపియన్స్ ఆఫ్ the earth ప్రైజ్ను కూడా గతంలో ఇవ్వడం జరిగింది. ఛాంపియన్స్ ఆఫ్ the earth అండి, ఎవరైతే పర్యావరణ రంగంలో విశేషమైన ఒక కృషి చేస్తారో వారికి ఒక యుఎన్ఈపి ఇచ్చే అవార్డు ఏంటంటే ఛాంపియన్స్ ఆఫ్ the earth అనే అవార్డు ఇచ్చారు. సో గతంలో ఈ అవార్డుని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా రావడం జరిగింది. కారణం ఏంటంటే సౌర విద్యుత్ రంగంలో విశేషమైన కృషి చేసినందుకు ఇలాంటి విషయంలో ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి మరి మదర్ తెరీసా మెమోరియల్ అవార్డుని 2021 సంవత్సరానికి గాను దియా మిర్జా, అఫ్రోజ్ షాకి ఇచ్చారు. మరి ఎవరు ప్రదానం చేశారంటే ఈ అవార్డుని భగత్ సింగ్ కోశ్యారి ప్రదానం చేయడం జరిగింది. మరి Bhagat Singh Koshyari, so is Bhagat Singh Koshyari అంటే, సో భగత్ సింగ్ కోశ్యారి అనేవారు so present governor of the Maharashtra అండి. మహారాష్ట్ర యొక్క ప్రస్తుత గవర్నర్ ఎవరంటే భగత్ సింగ్ కోశ్యారి చేతుల మీదుగా దియా మిర్జా, అఫ్రోజ్ షాలు ఈ అవార్డుని మదర్ తెరెసా మెమోరియల్ అవార్డు 2021ని తీసుకోవడం అనేది జరిగిందండి. So very very important point awards and recipients విషయంలో, అవార్డులు, అవార్డు యొక్క గ్రహీతలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మరొక అపాయింట్మెంట్ న్యూస్లో ఉంది. మరి దేశంలో ఒక మౌలిక సదుపాయాలు కల్పించే సంస్థలకి ఒక రుణాన్ని అందజేసే ఒక సంస్థ ఉంది. అది NABFID. ఏంటి what is NABFID అంటే National Bank for Financing Infrastructure and Development. అంటే ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలకు వాటి యొక్క అభివృద్ధి గురించి సో ఫైనాన్సింగ్ ఇచ్చే ఒక సంస్థనే NABFID. So మరి NABFIDకి నూతన ఎండీగా, మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే గతంలో యూనియన్ బ్యాంకులో సీఈఓగా పనిచేసినటువంటి జి రాజ్ కిరణ్ రాయ్. ఎవరండి? జి రాజ్ కిరణ్ రాయ్ నియమితులు కావడం అనేది జరిగింది. సో మరి ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషనల్ బ్యూరో అని చెప్పేసి అంటాం. గతంలో అయితే సో బ్యాంక్స్ బోర్డ్ బ్యూరో అని చెప్పేసి అనేవాళ్ళం. అంటే వివిధ బ్యాంకులకి వివిధ బ్యాంకులకి చైర్మన్లని, మేనేజింగ్ డైరెక్టర్లని నియమించే సంస్థ ఏది ఉండేదంటే గతంలో ఏముండేనంటే బ్యాంక్స్ బోర్డ్ బ్యూరో ఉండేది. మన జూలై 1 నుండి, అంటే ఈ నెల జూలై 1, 2022 నుండి దీని పేరు మార్చారు. ఏమని మార్చారంటే కొత్త పేరు ఎఫ్ఎస్ఐపిఏగా మార్చారు. What is FSIB అంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్, ఒక ఇన్స్టిట్యూషనల్ బ్యూరో అని చెప్పేసి అంటాం. సో ఇది పేరుగా మార్చారు. ఇది ఈ యొక్క ఎఫ్ఎస్ఐబి వాళ్ళు ఇప్పుడు ఎన్ఏబిఎఫ్ఐడి అనే సంస్థకి ఒక నూతన మేనేజింగ్ డైరెక్టర్గా జి రాజకిరణ్ రాయ్ నియమించడం కావడం జరిగింది. ఒక్కోసారి అడుగుతాడు, భారతదేశంలో వివిధ బ్యాంకులకి, వివిధ ఆర్థిక సంస్థలకి, పర్టికులర్గా బ్యాంకులకి, ఇలాంటి బ్యాంకులు అలాంటి ఆర్థిక సంస్థలకి చైర్మన్లను, మేనేజింగ్ డైరెక్టర్లని నియమించే బ్యాంక్స్ బోర్డ్స్ బ్యూరో స్థానంలో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఏది అన్నప్పుడు ఎఫ్ఎస్ఐబి. ఎఫ్ఎస్ఐబి అంటే ఏంటంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషనల్ బ్యూరో అని చెప్పేసి అంటాం. ఏదంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషనల్ బ్యూరో అని చెప్పేసి అంటాం. సో అది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. సో మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అది ఎఫ్ఎస్ఐబి చేత ఎన్ఏబిఎఫ్ఐడికి నూతన ఎండీగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే జి రాజకిరణ్ రాయ్ నియమితులు కావడం జరిగింది. ఎన్ఏబిఎఫ్ఐడి అంటే ఏంటంటే National Bank for the Financing Infrastructure and Development అని పిలుస్తామండి. నెక్స్ట్ కార్యక్రమం అండి. నెక్స్ట్ ఒక కరెంట్ అఫైర్ మనకి మిషన్ శక్తి అనే కార్యక్రమం అండి. మిషన్ శక్తి కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే మహిళల యొక్క భద్రత గురించి, మహిళల యొక్క సేఫ్టీ సెక్యూరిటీ గురించి, మహిళల సాధికారత గురించి కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రారంభించినటువంటి కార్యక్రమం మిషన్ శక్తి కార్యక్రమం. ఇది 2021-22 నుండి 2025-26, సో ఈ సంవత్సరంలో ఈ యొక్క మధ్యకాలంలో దీన్ని అమలు చేస్తున్నారు. సో మరి ఈ యొక్క మిషన్ శక్తి కార్యక్రమం అయితే మిషన్ శక్తి కార్యక్రమాన్ని మహిళల భద్రత గురించి, మహిళల యొక్క సాధికారత గురించి, మహిళా చట్టాలని ఎలా మరి ఒక మహిళలకు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలని అమలు చేసే విషయంలో ఎలా దాన్ని అమలు చేయాలి, ఇలాంటి అన్ని విషయాలపైన ఒక గైడ్లైన్స్ని విడుదల చేయడం జరిగింది కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ, Ministry of the Women and Child Welfare Ministry వాళ్ళు గైడ్లైన్స్ విడుదల చేశారు మిషన్ శక్తిని. మరి మిషన్ శక్తి గైడ్లైన్స్లో ఏదైనా ఫిర్యాదులు ఉన్నా సంబంధించినటువంటి మహిళల సాధికారత గురించి, మహిళలకు సంబంధించినటువంటి భద్రత గురించి ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా, ఎలాంటి సలహాలు ఉన్నా, సూచనలు ఉన్నా, సో ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఆల్రెడీ మనకు ఒకటి మహిళల భద్రత గురించి దేశవ్యాప్తంగా అమలు అవుతున్నటువంటి ఒక హెల్ప్ లైన్ నెంబర్ 181, ఓకేనా, మరి ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్. మరి దీంతో పాటుగా 112 హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఈ యొక్క ఫిర్యాదులని అనుసంధానం చేస్తున్నారు అనమాట 181కి. సో ఇది ఇలాంటి గైడ్లైన్స్లో ఇది ప్రధానమైనటువంటి అంశం అండి. కాబట్టి మనకు అడగడానికి ఏముందంటే మహిళల భద్రత గురించి, మహిళలకు సంబంధించినటువంటి సాధికారత గురించి, మరి కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఒక మిషన్ శక్తి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఓకే, ఎప్పటి నుండి ఏ సంవత్సరం వరకు అమలు చేయబోతుంది అన్నప్పుడు 2021-22 నుండి 2025-26 సంవత్సరం వరకు అమలు చేయబోతుంది. దీనికి విషయం ఏంటంటే 181 నెంబర్తో పాటు 112 నెంబర్ని కూడా హెల్ప్ లైన్ నెంబర్ని ఈ విషయంలో ఒక అనుసంధానం అనేది చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే ప్రజెంట్ కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారు ఎవరండి? Smriti Irani. So Smriti Irani the present union ఒక ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేస్తున్నారు. ఇది మిషన్ శక్తి కార్యక్రమం పైన ఉన్నటువంటి అంశం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక ఆధార్ కార్డ్. ఆధార్ కార్డ్ని ఇచ్చే సంస్థ ఏదంటే ఉడాయ్ అంటారండి. ఆ ఉడాయ్ అంటాం. ఉడాయ్ అంటే అబ్రివేషన్ ఏంటంటే ఇక్కడ unique identification authority of India అని చెప్పేసి అంటామండి. Authority of India. మరి unique identification authority of India. So మనకు ఇదొక మన దేశంలో ఆధార్ కార్డులు ఇచ్చే ఒక ప్రాధికార సంస్థ. మరి ఆధార్ కార్డ్స్ బహుళ ప్రయోజనమైనటువంటి ఒక గుర్తింపు కార్డులు మన దేశంలో ఉన్నాయంటే అవి ఆధార్ కార్డ్సే. మరి ఆధార్ కార్డ్స్లో మనకి ఏదో అథెంటికేషన్ అంటే అందులో ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మనకి మనం ఫేస్ సంబంధించిన రికగ్నిషన్ కానివ్వండి, తర్వాత బయోమెట్రిక్ పర్పస్లు కానివ్వండి, ఇలా యూజ్ చేస్తున్న పరిస్థితిలో అథెంటికేషన్ చేసుకోవడానికి అంటే to perform the face authentication through mobile app from anywhere and any time. అంటే ఇక్కడ ఏ సమయంలోనైనా మన యొక్క మొబైల్ యాప్ ద్వారానే, ఒక ఉడాయికి సంబంధించి ఒక మొబైల్ యాప్ ద్వారానే మన యొక్క ఫేస్ని అథెంటికేషన్ చేయడానికి, అందులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఆధార్ కార్డులో ఆధార్ ఫేస్ ఒక ఆర్డి అంటే రీడ్ అంటారు, ఆధార్ ఫేస్ రీడ్ అని చెప్పేసి ఒక సంబంధించిన ఒక మొబైల్ యాప్ని ఆధార్ సంస్థ అది ఏదంటే యుడాయ్ సంస్థ దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఎందుకోసం అంటే ప్రజెంట్ అయితే ఈ ఆధార్ ఫేస్ అనే అథెంటికేషన్ అయితే మనకేమవుతుందంటే మీ సేవ ద్వారా కానీ ప్రభుత్వం నిర్దేశించినటువంటి కొన్ని సెంటర్స్ ద్వారా జరుగుతుంది. అలా కాకుండా తన సొంత మొబైల్ యాప్ ద్వారా, తన ఫోన్లో ఒక మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా, దాని ద్వారా కూడా మనం ఫేస్ని అథెంటికేట్ చేసుకొని ఆధార్ కార్డులో ఒక మార్పులు చేర్పులు చేసుకోవడానికి మనకు ఉంటుంది అనమాట. సో అది డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, తదితర విషయాలు కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, ఇవన్నీ కూడా. సో ఇది ఆధార్ ఫేస్ రీడ్ అంటారండి. ఆధార్ ఫేస్ రీడ్ అనే ఒక మొబైల్ యాప్ ఆర్డి అంటారు, ఆధార్ ఫేస్ ఆర్డి అని చెప్పేసి అంటే ఇది ఒక మొబైల్ యాప్. దీన్ని ఎవరు ప్రారంభించడం జరిగిందంటే ఉదయ్ సంస్థ ప్రారంభించింది. సో ఉదయ్ సంస్థ అంటే ఏంది, ఏ యాప్ని ప్రారంభించింది, ఆ యాప్ ఎందుకోసం అనేది ఉపయోగపడుతుంది అనే ఒక అంశం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఉడాయ్ సంస్థ ఈ యొక్క ఆధార్ కార్డు ఇలాంటి విషయాలపైన ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ప్రారంభించడం జరిగింది. సో ఉడాయ్ సంస్థ ప్రారంభించినటువంటి హెల్ప్ లైన్ నెంబరే, Unique Identification Authority of India ప్రారంభించిన హెల్ప్ లైన్ నెంబరే 1947. ఏదని 1947. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి గతిశక్తి విశ్వవిద్యాలయం అండి. ఇది మనకి కేంద్ర ప్రభుత్వం దీనికి ఒక సెంట్రల్ యూనివర్సిటీ హోదా ఇచ్చింది. యాక్చువల్గా గతిశక్తి విశ్వవిద్యాలయం అనేది లేకుండా మన రీసెంట్గా దీన్ని స్టార్ట్ చేశారు. మనకి గుజరాత్లో ఏదైతే గుజరాత్లో వడోదర అనే ప్రాంతం ఉందో, ఒకప్పుడు మనం బరోడా అనేవాళ్ళం. సో వేరే ఒక in that Vadodara one institute is there, NRTI. What is that NRTI? National Railway Transport Institute. ఒక ఇది NRTI అంటే ఏంటంటే నేషనల్ రైల్వే ట్రాన్స్పోర్ట్ ఇన్స్టిట్యూట్, ఒక నేషనల్ రైల్ ట్రాన్స్పోర్టేషన్ ఇన్స్టిట్యూట్ అనేది ఉండేదన్నమాట. అయితే దీని పేరు మార్చేశారు. ఇప్పుడు దీని పేరును మార్చేసి అంటే ఏ విధంగా మార్చేశారంటే గతిశక్తి విశ్వవిద్యాలయంగా మార్చారు. Because government of India ఒకటి మనకి ఇన్స్టిట్యూట్ చేసిన ఒక సంబంధించినటువంటి ప్రోగ్రామ్ని ప్రారంభించింది. భారతదేశంలో రానున్నటువంటి 25 సంవత్సరాల్లో 25 రంగాల్లో 16 కేంద్ర మంత్రిత్వ శాఖలు 16 యూనియన్ మినిస్ట్రీస్తో కలిసి ఒక సంబంధించినటువంటి అనుసంధానం చేయాలి, ఒక కనెక్టివిటీని దేశంలో పెంచాలి. ఈ అనుసంధానత అనేది రోడ్లు కానివ్వండి, సమాచారం కానివ్వండి, ఇలా మొత్తాన్ని కూడా అనుసంధానత చేయాలనే ఉద్దేశంతో సో 100 లక్షల కోట్లతో స్టార్ట్ అయినటువంటి ఒక కార్యక్రమమే అది గతిశక్తి యోజన అని చెప్పేసి అంటాం. ఆ గతిశక్తి యోజన కార్యక్రమంలో మరి అంటే పెరుగుతున్న జనాభా అవసరాల దృష్ట్యా కానివ్వండి, మారుతున్నటువంటి సాంకేతికత దృష్ట్యా కానివ్వండి, ఒక నీ మోడర్నైజేషన్లో మనం భాగం కావాలి, వచ్చే సంబంధించినటువంటి జనాభాకి, వచ్చే సంబంధించినటువంటి కాలానికి ఈ రానున్న 25 ఇయర్స్లో అనుసంధానతకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కనెక్టివిటీకి అనే ఉద్దేశంతో ఈ గతిశక్తి యాక్షన్ ప్లాన్ అనేది ప్రారంభించారు. మరి ఈ గతిశక్తి ప్లాన్లో భాగంగా ఇప్పుడు దాన్ని మరింతగా ముందు తీసుకెళ్ళడానికి గతిశక్తి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఏదైతే మనకి గుజరాత్లో వడోదరలో నేషనల్ రైల్ ట్రాన్స్పోర్టేషన్ ఇన్స్టిట్యూట్ ఉందో దాని పేరుని ఏమని మార్చారంటే గతిశక్తి విశ్వవిద్యాలయం మార్చారు. అంతేకాకుండా ఈ గతిశక్తి విశ్వవిద్యాలయానికి కేంద్రీయ విశ్వవిద్యాలయ హోదా ఇవ్వడం జరిగింది, అంటే సెంట్రల్ యూనివర్సిటీ హోదా కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం గమనించినట్లయితే గుజరాత్లో ఏర్పాటైనటువంటి రెండవ కేంద్రీయ విశ్వవిద్యాలయం గతిశక్తి విశ్వవిద్యాలయం ఉంది. ఆల్రెడీ గుజరాత్లో ఒక కేంద్రీయ విశ్వవిద్యాలయం ఉంది, ఇది మరొక కేంద్రీయ విశ్వవిద్యాలయంగా ఉందన్నమాట. కాబట్టి గతిశక్తి విశ్వవిద్యాలయాన్ని ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వము ఎక్కడ ఏర్పాటు చేసింది అన్నప్పుడు గుజరాత్ రాష్ట్రంలో ఏర్పాటు చేసింది. గుజరాత్లో ఒక NRTI అనే పేరు, అంటే నేషనల్ రైల్వే ట్రాన్స్పోర్ట్ ఇన్స్టిట్యూషన్ పేరును ఏ విధంగా మార్చడం జరిగిందంటే గతిశక్తి విశ్వవిద్యాలయంగా మార్చడం జరిగింది. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెన్స్ మనకు ఉంటుంది. గుజరాత్లో కొత్తగా చాలా సంస్థలు అనేది ఏర్పాటు చేయబడ్డాయి. ఇటీవల కాలంలో గుజరాత్లో మనం చూస్తే గుజరాత్లోని జామ్నగర్, సో గుజరాత్లోని జామ్నగర్ వేర్ WHO and ఒక our Indian AYUSH department they launched, they started one inaugurated One very ఒక ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఒక center in the world, that is called the GCTM. What is GCTM here? You know, global center traditional medicine అని చెప్పేసి అంటాం. అంటే ప్రపంచ సాంప్రదాయ వైద్య కేంద్రాన్ని WHO అంటే World Health Organization, AYUSH department, Ayurveda, Yoga, Unani, Siddha, homeopathy అని మన భారత ప్రభుత్వం సో ఈ రెండు ఒక సంయుక్తంగా గుజరాత్లో జామ్నగర్లోని ఇటీవల కాలంలో ఈ జీసీటీఎంని ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. సో మనకి ఇక్కడ గుజరాత్లో కానివ్వండి, మరేమైనా ప్రాంతంలో కానివ్వండి, కొత్తగా ఏర్పాటు చేసినటువంటి సంస్థలపైన మనకు అడిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఎగ్జామ్లో ఉందండి. సో మరి ఇది గతిశక్తి విశ్వవిద్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే గుజరాత్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రజెంట్ అయితే గుజరాత్ ముఖ్యమంత్రి అయితే సో వారు Bhupendra Rajinikanth Bhai Patel and the governor of the Gujarat వచ్చేసి ఆచార్య ప్రేమ్వత్ అండి. ఎవరిని? Acharya Devvrat. Acharya Devvrat is the present governor of the Gujarat. And one more important ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్ మనకు వచ్చింది. Factory for the 3D printing rocket engines. అంటే ప్రైవేట్ రంగంలో కూడా మన దేశంలో ఒక ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా అంతరిక్ష రంగాన్ని అభివృద్ధి చేయాలి. ఒక to develop the space in private sector for this motto. So government of India encourages so many ఒక startups, so many space startups. అంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్నో అంతరిక్ష సంబంధించినటువంటి అంకుర పరిశ్రమల్ని ఒక ప్రోత్సహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నట్లయితే ఇప్పుడు పిక్సెల్ అనే ఒక అంతరిక్ష ఒక స్టార్టప్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా స్కై రూట్, ఓకేనా, స్కై రూట్ స్పేస్ అని చెప్పేసి మరో అంతరిక్ష సంస్థని ఇటీవల కాలంలో ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థలను ఎంకరేజ్ చేసుకోవడానికి, అంతరిక్ష పరిశోధన ఎంకరేజ్ చేసుకోవడానికి మన భారత ప్రభుత్వం ఇన్స్పేస్ లాంటి సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా వన్ మోర్ ఆర్గనైజేషన్ NSIL కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భాగంగానే 3D printing rocket ఇంజన్స్ని ఒక ఫ్యాక్టరీని ప్రారంభించడం జరిగింది. This is the first of its kind established a private ఒక firm, a private company. So factory for the 3D printing rocket engines. So 3D printing rocket ఇంజన్స్ని తయారు చేసుకోవడానికి ఒక సంబంధించినటువంటి ఫ్యాక్టరీని ఏర్పాటు చేసింది. ఒక ఏ సంస్థ ఏర్పాటు చేసిందంటే అగ్నికుల్ కాస్మోస్ అని ఒక చెన్నై బేస్డ్ స్పేస్ స్టార్టప్ సంస్థ అగ్నికుల్ అనేది కాస్మోస్ అనే సంస్థ. మరి స్టేట్ ఒక కాస్మోస్ అంటే స్టడీ ఆఫ్ the యూనివర్స్ని మనం కాస్మాలజీ అంటాం. సో మరి అగ్నికుల్ కాస్మోస్ అనేది ఒక చెన్నైకి అంటే మన తమిళనాడు రాజధాని చెన్నైకి చెందినటువంటి ఈ స్పేస్ స్టార్టప్ సంస్థ ఈ factory for the 3D printing rocket ఇంజన్స్ని, అంటే రాకెట్ ఏదైతే మనం అంతరిక్షంలో ఉపగ్రహాలు తీసుకెళ్లే రాకెట్స్ ఏవైతుందో ఆ రాకెట్స్ ఇంజన్స్ని అక్కడ 3D printing అంటే 3 dimensional technology printing rocket ఇంజన్స్ని అక్కడ అత్యాధునిక సాంకేతికతతో అభివృద్ధి చేస్తారనమాట. దీనికి సంబంధించినటువంటి ఈ ఫ్యాక్టరీని ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఐఐటి మద్రాస్ ఒక రీసెర్చ్ పార్కులో ఏర్పాటు చేశారు. ఐఐటి మద్రాస్ రీసెర్చ్ పార్క్లో చెన్నైలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాల్లో మరి factory for the 3D printing rocket engines యొక్క ఫ్యాక్టరీని ప్రారంభించే కార్యక్రమంలో మరి ఎవరు పాల్గొనడం జరిగిందంటే ISRO chairman, present Indian Space Research Organisation, so భారత అంతరిక్ష పరిశోధన సంస్థకి ఒక చైర్మన్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ ఎస్ సోమనాథ్. అంతేకాకుండా టాటా గ్రూప్కు చెందినటువంటి ఒక టాటా గ్రూప్ చైర్మన్ అయినటువంటి నటరాజ చంద్రశేఖరన్ గారు, సో ఈ గారు ఇందులో పాల్గొనడం అనేది జరిగిందండి. ఒక ఇంపార్టెంట్ విషయాన్ని చూసుకోవాలి. ఇంకా మరొక అప్డేట్ మనం చూస్తే హైదరాబాద్కు చెందినటువంటి స్కైరూట్ ఏరోస్పేస్ స్పేస్ స్టార్టప్ ఉంది. మన భారతదేశంలో ప్రైవేట్ రంగంలోనే తొలిసారిగా అభివృద్ధి చేసినటువంటి రాకెట్ పేరు ఏం పేరు విక్రమ్. అంతేకాకుండా ఇందులో ఈ విక్రమ్లో యూజ్ చేసే ఒక ఇంజన్ కూడా వాళ్ళు తయారు చేశారు. దాని పేరు రామన్ ఇంజన్ అని చెప్పేసి ఉందండి. సివి రామన్ పేరు పైన రామన్ ఇంజన్ కూడా స్కై రూట్ ఏరోస్పేస్ వాళ్ళు అభివృద్ధి చేయడం అనేది జరిగింది. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి నిధి ఖరే అండి. సో మరి నిధి ఖరే ఏంటి? So Nidhi Khare is the additional working as the additional secretary in department of the consumer affairs. అంటే కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖలో అడిషనల్ సెక్రటరీగా, అదనపు కార్యదర్శిగా పనిచేస్తున్న వారు నిధి ఖరే. సో మరి department of the consumer affairs వీరిని ఎలా అపాయింట్ చేసింది? కేంద్ర వినియోగదారుల సంక్షేమ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో దానికి ప్రజెంట్ అయితే మంత్రిగా పనిచేస్తున్న వారు పీయూష్ గోయల్. వీరే ఇండస్ట్రీ అండ్ కామర్స్ కూడా మినిస్టర్గా పనిచేస్తున్నారు పీయూష్ గోయల్. వారు అపాయింట్ చేశారు నిధి ఖరే ఒక నేతృత్వంలో ఒక కమిటీని. ఏంటంటే to develop a comprehensive framework on the right to repair. అంటే ఇక్కడ ఏంటంటే రైట్ టు రిపేర్ ఇప్పుడు పర్టికులర్గా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అమెరికా దేశం, అంతేకాకుండా బ్రిటన్లో, అంతేకాకుండా యూరోపియన్ యూనియన్లో ఇప్పుడు సో మనకి రైట్ టు రిపేర్ అంటే తమ సంబంధించిన ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే కొనుగోలు చేస్తున్నారో వాటిని రిపేర్ చేసుకోవడం, ఒకవేళ అవి ఏమైనా ఖరాబ్ అయినప్పుడు, ఏమైనా డ్యామేజ్ అయినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాటిని రిపేర్ చేసుకోవడము అనేది ఒక హక్కుగా ఆ దేశాలు ఇప్పుడు ఏం చేసినట్టు చట్టం చేసినాయి. కాబట్టి మన దేశంలో కూడా సో మరి ఎలక్ట్రానిక్ గూడ్స్ అనేది పెరుగుతూ ఉన్నాయి దేశంలో. కాబట్టి ఎలక్ట్రానిక్ గూడ్స్ని రిపేర్ చేసుకోవడం ఒక హక్కుగా ఎలా చేయాలి, అమెరికా దేశం ఎలా చేసింది, బ్రిటన్ దేశం ఎలా చేసింది, యూరోపియన్ యూనియన్ దేశం ఎలా చేసింది, మనం ఎలా చేయాలని చెప్పేసి ఒక కాంప్రహెన్సివ్ ఫ్రేమ్వర్క్ని తయారు చేసుకోవడానికి మరి రైట్ టు రిపేర్ పైన ఒక కాంప్రహెన్సివ్ ఫ్రేమ్వర్క్ని తయారు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ ఏదంటే నిధి ఖరే కమిటీ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. కమిటీని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు, ఉద్దేశం ఏంది, గత చరిత్ర ఏముంది, ప్రపంచంలో ఏ దేశాలు ఇలాంటి సంబంధించినటువంటి తీసుకొచ్చాయనే అంశాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. సో ఇవండి మనకి జూలై 16, 2022 నాటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.